దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంఘటనలు, మహిళల మీద పెరుగుతున్నటువంటి హింస, వ్యవస్థీకృతమవుతున్నటువంటి పితృస్వామ్య భావజాలం ఏదైతే ఉందో దాని మీద POW కార్యక్రమాలని రూపొందించుకొని అమలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థల అనేటటువంటి టెంపుల్ ప్రిమిసెస్లో, గుడి ఆవరణలో దాదాపు గత 20 సంవత్సరాల నుండి మహిళల పైన హింస జరుగుతూ, హత్యలు జరుగుతూ, ఆ ధర్మస్థల పరిసరాల ప్రాంతంలోనే వాళ్ళని పూడ్చిపెట్టడం జరుగుతుంది అనే విషయం వెలుగులోకి వచ్చి నెల రోజులు కావస్తున్నది. గత 15 రోజులుగా తవ్వకాలు మొదలైనవి. ఒక విజిల్ బ్లోయర్, ఒక అజ్ఞాత వ్యక్తి చెప్పినటువంటి ఆ వ్యక్తి యొక్క ఐడెంటిటీని మనకు చూపడం లేదు. ఎందుకంటే అతను ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాడు అనే ఉద్దేశం చేత అతను చెప్పినటువంటి నేనే నా చేతులతో వందలాది మంది అమ్మాయిలను ఇక్కడ పూడ్చిపెట్టినా అని అతను ఒక 15 ప్లేసెస్ని, 15 ప్రాంతాలని, అతని స్థలాన్ని అతను చూపించడం జరిగింది. ఒకటొకటిగా ఆ స్థలాలను తవ్వుతున్నారు. ప్రత్యేక దర్యాప్తు బృందం అక్కడ ఆ పరిశోధన చేస్తూ ఉంది. అక్కడ ఏం దొరుకుతున్నాయి, అక్కడ దొరుకుతున్నటువంటి అవశేషాలు, మానవ అవశేషాలు ఏవైతే ఉన్నాయో అవి ఆడవాళ్ళవా, పిల్లలవా, మగవాళ్ళవా అనేది ఇంతవరకు నిర్ధారించకున్నా కూడా కొన్ని అవశేషాలు దొరుకుతున్నట్టు మాత్రం మనకు తెలుస్తుంది. ఒకవేళ అసలు ఏమీ దొరకకపోతే ఇంకా ఆ స్థలాలలో ఇప్పటికే ఏదైతే ఇసుక తవ్వకాలు జరుపుతున్నారో అవి తవ్వకాలు జరిపేవాళ్ళు కాదేమో. 13వ స్థలంలో జరిపినప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా ఏమి దొరకకపోతే 11లో కొన్ని దొరికినాయి అన్నారు, 6వ స్థలంలో కొన్ని దొరికినాయి అన్నారు. ఏమీ దొరకకపోతే ఆ దర్యాప్తును ఆపేవాళ్ళేమో. కానీ ఎంతో కొంత అవశేషాలు అక్కడ దొరుకుతున్నాయి, పుర్రెలు, ఎముక భాగాలు. అది అంతకుముందు ఎప్పుడు కూడా శ్మశానం కాదు కాబట్టి పుర్రెలు అవి ఉండటానికి వీల్లేనటువంటిది. ఆలయ పరిసరాల్లో జరుగుతుంది కాబట్టి అక్కడ అనుమానాస్పదంగా అక్కడ పూడ్చిపెట్టిండ్రు అమ్మాయిల్ని అనేటటువంటి వార్త బయటకి తెలియటం. దీని మీద మన డిమాండ్ ఒకటి, మనం ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా వేసుకొని అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది, ఆ 500 అమ్మాయిలు ఎక్కడ మిస్ అయినరు, వాళ్ళ మీద ఎందుకు దర్యాప్తు జరగలేదు అనే విషయంలో నిజాన్ని కనుక్కోవటం ఒకటైతే, మన డిమాండ్ ఇంకొకటి కూడా ఏంటంటే నేషనల్ ఉమెన్ కమిషన్, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఉమెన్ కమిషన్ కూడా ఈ విషయంలో చొరవ చూపి ఒక ప్రత్యేక శ్రద్ధని పెట్టాలని చెప్పేసి కూడా మనం కోరుకుంటున్నాం. ఒక ధర్మస్థలంలోనే కాదు, మనం ఇంతకుముందు చాలా పుణ్యక్షేత్రాల పేరు మీద ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉన్నటువంటి వాటి మీద డేరా బాబా ఆశ్రమం అయితేనేముంది, అనేక ప్లేస్లలో ఆడవాళ్ళ మీద అనేక రకాలైనటువంటి అత్యాచారాలు, అకృత్యాలు జరిగినాయనే విషయం మనకందరికీ తెలిసిన విషయమే. అన్ని ఈ పుణ్యక్షేత్రాల్లో, తీర్థ క్షేత్రాల్లో, ఆశ్రమాల్లో స్త్రీల రక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత అనేది గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.